Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నేను నా పేరట ప్రమాణము చేసి ఉన్నాను, నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 23వ వచనము. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ మాట తప్పేవారు, కానీ మన దేవుడు ఎన్నడూ మాట తప్పనివాడు, నిజము పలుకువాడు మాత్రమే. ఆయన మనకు ప్రమాణము చేసి ఉన్నాడు, నేను నిన్ను విడువను, ఎడబాయను, నీ కష్టకాలమున నీ సంతోష దినమున ఎల్లప్పుడూ నేను నీకు తోడుగా ఉంటాను అని మాట ఇచ్చి ఉన్నాడు. ఆయన మాట ఎన్నడూ వ్యర్థము కాలేదు. మనుషులు మనకు ప్రమాణము చేసినప్పుడు మనం భయపడుతాము, ఎందుకంటే ఆ పని వారు చేస్తారో లేదోనని. కానీ ప్రభువు ప్రమాణము చేస్తే మనము భయపడనవసరము లేదు. ఆయన సమస్తము ఎరిగినవాడు. అయితే నా శ్రమ నుండి, నా కష్టము నుండి, నా రోగము నుండి నేను ఎందుకు విడుదల పొందలేదు అంటే దేవుడు నాకు మాట ఇవ్వలేదా, దేవుడు నాకు చేసిన ప్రమాణాన్ని మర్చిపోయారా అని మనం అనుకుంటాము. కాదు, దేవుడు మనలను ఎన్నడూ విడిచిపోడు. ఒక్కసారి మనలను మనం పరిశీలన చేసుకోవాలి. ఈ దినం మనం ఉన్నామంటే కేవలము దేవుని మాట ద్వారా కలిగిన కృప. ఆయన మనకు తన మాటను రకరకాలుగా తెలియపరుస్తున్నాడు. క్రియలను బట్టి, మనుషులను మాటలను బట్టి, వస్తువులను బట్టి, ప్రకృతిని బట్టి. అయితే దానిని మనం గ్రహించినప్పుడు దేవుడు మనకు చేసిన ప్రమాణము వ్యర్థము కాలేదు అని మనకు అర్థమవుతుంది. కావున మన దేవుడు ఎన్నడూ మాట తప్పనివాడు అని మనం మర్చిపోకూడదు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.